ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలన్నా. అదేవిధంగా నిన్నటి రోజున మరూరు చిన్నకదరయ్య స్వామి గుడి దగ్గర పూజారిగా ఉన్నటువంటి చెన్నకేశవులు పిల్లోడు మాట్లాడిన దానికి ఈరోజు ఈ మీడియా మిత్ర మీడియా ముందుకి రావడం జరిగింది. అదేవిధంగా మా మీద పూజారి అనే చెన్నకేశవులు అనే పిల్లోడు తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మేము ఉండి డబ్బులు తీసుకున్నామని చెప్పేసి మా పర్సనల్ అకౌంట్లో వేసుకున్నామని చెప్పేసి ఆ పిల్లోడు ఆరోపణలు చేయడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఎవరో అమ్మ గుర్తు తెలియని వ్యక్తులమంట ఆ పిల్లోడు అనడము, మేము దానికి పూర్వీకుల నుంచి మేము గుడి కాపులము, మా తాతకాలం నుంచి కూడా అక్కడ గుడి కాపులం మేము. అదేవిధంగా మాకు ఎవిడెన్స్ వచ్చేసి మా తాతగారు ఇచ్చినది ఇది మాకు గుడి కాపులం అని చెప్పేసి, ఇది కూడా రెండో నెల మూడో నెల మూడు రెండో తారీఖు మూడో నెల పద్దెనిమిది వందల యాభై మూడులో ఇచ్చిన రాసింది ఇది. మేము గుడి కాపులమని మా తాతగారు ఇచ్చినది అది మాకు. ఎన్ని తరాలు అయింటుందో ఇప్పుడు ఒకసారి మీరే ఆలోచన చేయండి అన్న. అదేవిధంగా ఆ పిల్లోడు మాట్లాడే మాటలు వీళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఒక ఒకసారి ఒక ఛానల్లో మాట్లాడడం జరిగింది. మరో విధంగా ఉండి డబ్బులు తీసుకొని పోయి వీళ్ళ పర్సనల్ అకౌంట్లోకి వేసుకోవడం జరిగింది అన్నాడు. అదేవిధంగా ఈ పిల్లోడు మాట్లాడిన మాటలకి మేము గుర్తు తెలియని వ్యక్తులైతే గతంలో ఉండి ఉండి డబ్బులు దొంగతనం జరిగింది పదిహేడు పదో పదో నెల రెండు వేల ఇరవై ఒకటి, ఇది ఎస్పీ గారికి ఇచ్చిన కంప్లైంట్. మేము గతంలో ఉండి డబ్బులు దొంగతనం జరిగినప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు అయితే మేము ఎందుకు ఇస్తాం ఎస్పీ ఆఫీసులో కంప్లైంట్. ఇక్కడ చూడండి, ఇది టెంపుల్, ఇది వచ్చి ఉండి దొంగతనం జరిగింది, ఇది ఇది ఉండినే పీకింది. నేను ఎస్పీ గారికి ఇచ్చింది కంప్లైంట్. ఇది నాకు వచ్చిన మెసేజ్, ఇది స్పందన నుంచి. మేము గుర్తు తెలియని వ్యక్తులైతే, మాకు సంబంధం లేని వ్యక్తులైతే మేము ఎందుకు ఆ రోజు మేము కూడా ఎందుకు మేము గుడి గురించి మేము ఉండి దొంగతనం జరిగితే మేము ఎందుకు పోయి అక్కడ ఎస్పీ గారిని కలసడం జరిగింది, కంప్లైంట్ ఇచ్చినాం. మాకు హక్కు ఉంది కాబట్టి మీరు గుడి కాపులు కావచ్చు, మేము ఎస్పీ గారిని కలసడం జరిగింది. అదేవిధంగా మేము కూడా గుడి డెవలప్ చేయాలని చెప్పేసి మేము మా మా వంతు కూడా కరోనాలో ఆగిపోయింది అన్నదానం చేయడము. మేము కూడా మళ్ళీ ఇప్పుడు కూడా యథావిధంగా అన్నదానం చేయాలని మేము ముందుకు పోవడం జరిగింది. సిఎస్ఆర్ని కూడా కలసడం జరిగింది. సార్ గారు కూడా మా క్రికెట్ ఇప్పుడు టోర్నమెంట్ జరుగుతుంది, ఇరవై ఒకటి తర్వాత మీరు వస్తే అన్నదానం కాబట్టి మేము కూడా మేము సహకరిస్తాము, మేము ఫ్రీగా ఉన్నప్పుడు రండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు అన్నదానం చేస్తే మాకు ఎక్కడ మాకు వచ్చే ఆదాయం తగ్గుతుందని చెప్పేసి మేము నరే నరేష్ అని నేను, నాగరాజు, వంశీకృష్ణ మేము ముందుకు వస్తుంటే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ప్రెస్ మీట్లు పెట్టి ఎస్పీ కంప్లైంట్ ఇచ్చినా మీ పైన యాక్షన్ తీసుకోమని చెప్పేసి ఆ పిల్లోడు మాట్లాడడం జరిగింది. మేము ఎటువంటి తప్పు చేయలేదు. అక్కడ మేము డెవలప్మెంట్కే మేము సహకరిస్తాము, మేము ముందు ఉండి పని చేయడానికి ముందు ఉండాం కానీ ఏ తప్పు చేయలేదు. ఇంతవరకు కూడా పైసా కూడా మేము తినింటికినా నువ్వు కూడా ఒక పూజారికి ఉండవు కదా, నువ్వు తిన్నావు తినలేదని గుడి దగ్గరకు వచ్చి ప్రమాణం చేయి, నేను తినలేదని ప్రమాణం చేస్తావు గుడి కాపుగా. నీకు ఏ రోజు కూడా మీ తాతలు ఆ రోజు ఎప్పుడో మా పూర్వీకులు మా తాతలు గారు మీ తాత ఏదో సేవ చేసుకుంటుంటే మీకు గుడి ఏదో చేసుకుంటున్నాడని చెప్పి సేవ చేసుకుంటాడని చెప్పేసి మీకు ఆ రోజు మీ తాతని చేసుకోవడం జరిగింది. మా తాతగారు వ్యవసాయం చేసుకుంటూ వ్యాపారాలు పోతుంటే మీ తాత కొనసాగడం జరిగింది. అట్లే అది మా తాతగారు ఇచ్చిన మీకు అది ఇప్పుడు సేవ చేసుకుంటానంటే మా తాతగారు ఇచ్చినది అది. మీకు మేమేమే శాసనం పోసి మీకు గుడి పూజారులకు ఎన్నుకోలేదు, గుడి కా గుడి పూజారులకు ఏ రోజు కూడా శాసనం పోసి మీకు పెట్టింది లేదు. అదేవిధంగా ఎప్పటికైనా మేమే పూజారులం. అది ఇప్పుడు కోర్టుకు పోయినా కూడా మా దగ్గర ఉంది, అది మా తాతగారు ఇచ్చింది ఇది. కోర్టుకు పోయినా మేము కోర్టుకు పోతాము, నీ దగ్గర ఉన్నాయా నీకు ఆధారాలు, మీకు పూజారిగా శాసనం పోసినవి ఏమైనా ఉన్నాయంటే మీరు తెచ్చుకోండి, మేము కోర్టుకు పోతాము, మాకు వస్తే మేము పూజ చేస్తాం, మీరు వస్తే మీరు పూజ చేసుకోండి. ఏదైనా కానీ అభివృద్ధికి సహకరించాలి కానీ మీరు అడ్డదారులుగా సంపాదించుకోవడానికి మీ ఆశ మీ స్వలాభాల కోసము గుడిని అడ్డం పెట్టుకొని ఈరోజు లక్షలకు కొద్దీ మీరు బిల్డింగ్లు కట్టుకొని కార్లు ఎట్లా వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి మీ కార్లు, స్కార్పియోలు వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి? మేము కూడా ఇదే విధంగా మేము కూడా ప్రతిరోజు కష్టపడుతున్నాం, మేము తేలేదే. మేము గుడి డబ్బులు తెచ్చి మేము స్కార్పియోలు తీసుకురావాలి కదా, బిల్డింగ్లు కట్టాలి కదా. మేము లేవు ఈ పొద్దు ఇట్లే ఉన్నాము, అప్పటికి ఇట్లా ఉన్నాం, ఇప్పటికి ఇట్లా ఉన్నాం. ఒక మనిషిని మాట్లాడేటప్పుడు నిజా నిజాలు తెలుసుకొని మాట్లాడాల. పూజారి చెన్నకేశవులు గారు, నువ్వు ఇదే విధంగా నువ్వు మాట్లాడుతుంటే ఇదే ఇంతతో ఆపుతారు అనుకోవద్దు, ఇంకా ఈ పెద్ద ఎత్తును కూడా దీన్ని మేము దీన్ని ఏదో దాన్ని చేసేంత వరకు కూడా వదలమని చెప్పేసి చెప్తున్నా. మీరు అదేవిధంగా గ్రామస్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు ఆడ అడ్డు అడ్డుకట్ట వేయడానికి మీరు తినేదానికి అడ్డుకట్టలేసి ఎస్టీ కే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి గతంలో కూడా గలాట్లు జరిగిన విషయంలో కొంతమంది అమాయకుల్ని రిమాండ్కి పంపించినారు. ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి అమాయకుల్ని రిమాండ్కి పంపించినారు. అదేవిధంగా ఈరోజు గ్రామస్తులు గుడిని మొక్కోవాలంటే పది అడుగుల దూరంలో దేవుణ్ణి మొక్కుకొని పోయే పరిస్థితికి వచ్చిందంటే అంత భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు ఈ పూజారి చెన్నకేశవులు అనే పిల్లోడు. భయభ్రాంతులకు గురి చేసి నీ ఇష్టానుసారం కొద్దు డ్రా చేసి పోస్ట్ ఆఫీసులో డ్రా చేసి ఓనర్స్ని వచ్చేసి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి ఈ వ్యక్తులు గతంలో గలాటు ఉన్నప్పుడు రిమాండ్కి కూడా పోయినారు. లింగమయ్య అనే వ్యక్తి, నరసింహులు అనే వ్యక్తిని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళని పోస్ట్ ఆఫీసులో బెదిరించి రెండు లక్షల నలభై వేలు డ్రా చేసినట్టు జరిగిందన్న. రెండు లక్షల నలభై వేలు ఇది డ్రా చేసుకుంటారని చెప్పేసి మేము అడ్డుకున్నామని చెప్పేసి ఈరోజు మా పైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు.
మరి ఈరోజు ఎనభై లక్షల రూపాయలు సొంత అకౌంట్లో వేసుకొని తిన్నారు గుడి సొమ్ము అన్నారు.
రెండు లక్షల.
ఇంకోటి వచ్చేసి ఉండి వచ్చే ఆదాయం కూడా తీసుకుంటారు, ఆ తీసుకోవడానికి కాసుకొని ఉన్నారు ఇప్పుడు. దాన్ని కూడా పోలీసుల సమక్షంలో ఇది చేయాలా, దాన్ని వచ్చిన దాన్ని
గతంలో ఎప్పుడు కూడా పోలీసులు లేనిది ఎప్పుడు ఉండి పీకింది లేదు. అక్కడ పోలీసులు ఉన్న ఆధారంలోనే కమిటీ పిన్న పెద్దలు కాపులు అందరి సమక్షంలోనే ఉండి పీకడం జరిగింది. అదేవిధంగా బ్యాంకు మేనేజర్ కూడా అక్కడికి వస్తాడు, అకౌంట్ లెక్క అది అకౌంట్ తీసుకొని వాళ్ళు అక్కడ కూడా బ్యాంక్ మేనేజర్ వచ్చి తీసుకొని పోవడం జరిగింది. ఎప్పుడు కూడా ఎవరు లేనిది కూడా తీసింది లేదు. ఎవ్
అంటే ఇప్పుడు ఇప్పుడు ఆ గుడికి ఆ పూజారి ఆయనకి సంబంధం ఉందంటారా లేదంటారా?
గుడికి పూజారికి సంబంధం లేదు. చెప్పానన్ను కదన్న, గతంలో వాళ్ళ తాత అమాయకత్వమో లేదో తెలియనిది ఆ రోజుల్లో ఆయనకి సేవ చేసుకుంటుంటే అట్లే కొనసాగించినారు. అది కొనసాగడమే ఈ రోజు కూడా వీళ్ళు కూడా పిల్లలు కూడా కొనసాగుతున్నారు. మేము ఏ రోజు కూడా ఇంతవరకు తీసుకురావట్లేదు. ప్రెస్ మీట్ కూడా పెట్టడం అంటే ఫస్ట్ టైం ఇది. వాళ్ళవి వాళ్ళు చేసుకుంటున్నారు. అది మేము అన్నదానం చేస్తాము అంటున్నాం కానీ మేము
సరైన మౌలిక వసతులే లేవు, బాత్రూములు లేవు కూడా, ఇలాంటి కూడా దుర్భర పరిస్థితి ఉంది అక్కడ అని చెప్తున్నారు. అది నిజమేనా?
సహకరించ సహకరించట్లేదు. మీ గుడి కాపులుగా మాకు పూజారులు సహకరించట్లేదు. ఏదైనా కడుతున్నామంటే దాన్ని కేసు పెట్టడము, తప్పుడు కేసులు పెట్టడం ఇట్లాంటివి చేస్తున్నారు. ఎవరు సహకరిస్తే కదా కట్టడానికి కూడా. ఆ సహకరించడం అనే దాంతో సహకరించలేదని చెప్పేసి అకౌంట్లోకి డబ్బులు వేయడం జరుగుతుంది. ఏ ఒక్కరు కూడా మా పాస్బుక్లు కూడా మీకు ఇస్తాము, లేదా నీ ఎంట కూడా ఎస్పీ ఆఫీస్కి రమ్మన్నా వస్తా, సీఏ దగ్గరికి రమ్మన్నా వస్తా, డిఎస్పీ దగ్గరికి రమ్మన్నా వస్తా. నేను భయపడలే, తప్పు చేయలే. ఎటువంటి ఆ పిల్లోడు తప్పుడు ఆరోపణలే చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడంటే ఆ వాళ్ళకి తినే అడ్డం అవుతున్నామని చెప్పేసి మా పైన వీళ్ళు ఒకటే కదా వస్తుండేది. ఇప్పుడు వీళ్ళని కూడా రానియకుండా చేయాలంటే తప్పుడు ఆరోపణలు. అంతకు మించి మేము చేసి మా పాస్బుక్లు కూడా ఇస్తాము, మా అకౌంట్లు ఎక్కడ కూడా ఇచ్చి మా బ్యాంకులు ఎక్కడెక్కడ ఉన్నాయి అక్కడ అన్నీ ఇస్తాము. ఎస్పీ దగ్గరికి రమ్మనే నీ ఎంట వస్తా. మేము తప్పు చేయలే, నువ్వు తప్పు చేయలేదు, స్వామి సొమ్ము తింటనేది నువ్వు, మేము తినలే. నువ్వు ప్రమాణం చేస్తావా దేవుని దగ్గర వచ్చి నేను ప్రమాణం చేస్తా. తప్పుడు ఆరోపణలు మానేసి నిజానిజాలు తెలుసుకొని మాట్లాడాలి మాట్లాడాలా. అదేవిధంగా ఈ గతంలో ఏ రోజు కూడా ఇంతవరకు ఇంత డ్రా చేసుకొని గుడి డబ్బులు వాడుకొని తినింది అయితే ఎప్పుడూ లేదు. ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల నుంచి డ్రా చేసుకోవడం ఇష్టానుసారం కొద్దీ ఆయనకి ఇష్టం వచ్చింది కట్టడమాడా, గుడి కాపులను కనుక్కోవడం లేదు, అడిగింది లేదు. ఏ రోజు కూడా అదే దౌర్జన్యాలు పాల్పడుతున్నారు. గుడి కాపులు లేనిది ఏ రోజు కూడా ఎవరు కూడా ఏది చేయలేదన్న.
మీ పేరు?
నా పేరు గంజి నరేషు, నాగరాజు, వంశీకృష్ణ మా పైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. దీనికి మేము ఎటువంటి దానికైనా సిద్ధం. నువ్వు బహిరంగ చర్చకు వచ్చినా మేము సిద్ధము. మేమైతే ఎటువంటి తప్పు చేయలేదు. మేము కూడా అన్నదానం చేయాలనే మా మాదంతా మా ఆలోచన.
ఓకే.
అన్నదానం చేయాలా, గుడి డెవలప్మెంట్ చేయాలా, వచ్చిన భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మేము అన్నదానం చేయాలనే ఆలోచనతోనే సిఎస్ఆర్ని కలసడం జరిగింది. గతంలో కూడా ఉండి దొంగతనం జరిగింది, రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. అప్పుడు కూడా ఇదే సార్ అట్లా జరిగింది. ఇప్పుడు కూడా మీరు ఎందుకంటే తీసి సంవత్సరం అవుతుంది, తీక తీసి తీస్తే బాగుంటుందని చెప్పి మేము కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి సార్ని కలవడం జరిగింది.
మేమైతే ఎటువంటి దొ- దొంగతనం చేయలేదు. మేమేమి వీళ్ళు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అంటున్నాడు. ఆ- ఆయనకి సంబంధం లేదు అసలు. మేము గుడికాపులు, మాకు ఇచ్చిన హక్కుదారిగో మాకు ఇది ఉంది. మా ముత్తాతలు మా తాతలు రెండు వందల సంవత్సరాలు ఉంటుంది ఇచ్చి శాసనం ఇచ్చి వాళ్ళకి సంబంధం లేదు.
ముత్తాతలు నాగప్ప నాగప్ప మా తాత.
ఈరోజు కోర్టుకు పోయినా మామే పూజారులు, వాళ్ళకి సంబంధం లేని వ్యక్తులు వాళ్ళు.